సో అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే సహస్రకి ఇంట్లోనే ఫోటోషూట్ చేయాలి మంచిగా. అందరూ కృష్ణాష్టమి కృష్ణుడు రెడీ చేస్తారు కదా, సో నేను కూడా సహస్రకి అయితే ఈరోజు కృష్ణుడిగా రెడీ చేసి మంచిగా ఫొటోస్ తీయాలనుకున్నాను అనమాట. సో అందుకే బ్యానర్ సెటప్ చేసుకున్నాను. అండ్ ఇది ఒక కార్నర్ అనమాట మా ఇంట్లో. మంచిగా అరిటాక్ బ్యానర్ సెట్ చేసుకున్నాను. అండ్ డెకరేషన్ ఎలా చేస్తానో మీరే చూసేయండి. సింపుల్గా క్యూట్గా ఇంట్లోని పిల్లలకి మనం డెకరేషన్ చేసుకోవచ్చు అంటాం. లైక్ అందరూ ఫోటోషూట్స్ ఇవన్నీ ప్లాన్ చేసుకుంటారు, బట్ నేను అవి ఏం ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ ఇంట్లోనే సింపుల్గా చేసుకుందాం అని చెప్పి నేనైతే అనుకున్నాను. And let's see how it turns. నేనైతే జీరో ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేశాను, బట్ ఇది ఎలా టర్న్ అవుట్ అవుతుంది అంతా నాకైతే అస్సలకి ఐడియా లేదు. కొంచెం కొంచెం అయితే సహస్రం రెడీ చేస్తాను, బొట్టు పారాణి అవన్నీ పెట్టాను. జస్ట్ డ్రెస్ అప్ చేసి కొంచెం యాక్సరీస్ అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. తనైతే పడుకుంది, నేను మంచిగా హాల్లో అయితే సెటప్ చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ సెటప్ అంతా రెడీ అయిపోయింది అనుకో, నేను కొంచెం ఎంటీ సెటప్కి ఫొటోస్ అవి తీసుకొని
ఫస్ట్ బ్యానర్ అయితే సెట్ చేసుకున్నా.
ఇలా డెకరేషన్ స్టార్ట్ చేశాను లేదో బుజ్జి కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడు. చూసారా, బొట్టు పారాణి, కాళ్ళకు కూడా పారాణి, ఏదో నాకు వచ్చినట్టు రెడీ చేశాను. So let's see how the decoration goes.
So decoration అయితే స్టార్ట్ చేశాను. ముందు అరిటాక్ బ్యానర్ అది సెట్ చేసుకొని నా దగ్గర ఉన్న బంతిపూలు అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే డెకరేషన్ చేసినంతసేపు ఎలా వస్తుందో, సహస్ర సహకరిస్తుందో లేదో, ఎందుకంటే పిల్లలు ఏదైనా చేసినప్పుడే చాలా క్రాంకీ అయిపోతారు కదా. బట్ నాకైతే ఈ ఫోటోషూట్ బాగా చేయాలని, because నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే కృష్ణాష్టమి. Because పిల్లల్ని రెడీ చేయడం అనేది నాకు చాలా చాలా ఇష్టం. అండ్ ఆ రోజు అయితే పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారంటే చాలా అంటే చాలా ముద్దుగా ఉంటారు. ఎందుకో ఆ బొట్టు పెట్టగానే కృష్ణుడుగా రెడీ చేసిన వాళ్ళు కృష్ణుడికి అంత అందాన్ని తీసుకొచ్చేస్తే, అండ్ నెక్స్ట్ రాధగా రెడీ అయిన వాళ్ళు, గోపికలుగా రెడీ అయిన వాళ్ళు ఆ వాణి చుట్టుకొని ఆ బొట్టులు పెట్టేసరికి అబ్బా నాకైతే భలే అనిపించేది. అసలు ఇలా కృష్ణుడిని రెడీ చేయడానికి చెప్పి నేను చిన్న డెకరేషన్ సెటప్ చేసుకున్నాను. సో ఎలా ఉంది నా డెకరేషన్ మీరే.
సో మనమే మాట ఈ బ్యూటిఫుల్ పాట్ రెడీ చేసుకున్నా. అండ్ చిన్ని ఫ్లూట్ పాట్ చూసారా, నాకైతే ఎంత బాగా నచ్చేసిందో ఫ్లూట్ కూడా.
ఫైనల్లీ నేను అందరికీ చేసేదాన్ని కృష్ణుడిని, బట్ ఇప్పుడు సహస్ర చేస్తుంటే ఒక డిఫరెంట్ ఫీల్. మీకు డెకరేషన్ పైన పార్ట్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కింద పార్ట్ చూద్దాము.
ఫైనలీ డెకరేషన్ అయితే ఎండింగ్ పార్ట్కి వచ్చేసింది అనమాట. సో పైన అంతా జస్ట్ సింపుల్గా సెట్ చేశాను.
ఇదంతా కూడా
నెక్స్ట్ కిందన కొంచెం బొంత అది వేసాను అనమాట.
బొంత వేసుకున్నాను, కొంచెం మెత్తగా ఉంటుంది.
బొంత అది వేసి పైన ఒక పింక్ బెడ్షీట్ వేసుకొని జస్ట్ పువ్వులు చల్లుకొని చిన్న లైటింగ్ యాడ్ చేసుకున్నాను అంతే. నాకైతే చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది ఆ కార్నర్. సో ఇంట్లోనే మంచిగా ఫోటోషూట్ చేయాలనుకున్నాను, ఎందుకంటే కృష్ణాష్టమి is like నాకు చాలా స్పెషల్. Because ఎంతమందికి రెడీ చేసినా ఇప్పుడు సహస్రాన్ని రెడీ చేసినప్పుడు ఒక డిఫరెంట్ ఫీల్. సో ఫోటోషూట్ ఇది లైఫ్ లాంగ్ నాకు మెమరబుల్గా ఉండాలి, because ఇదే తన ఫస్ట్ కృష్ణాష్టమి కాబట్టి. అండ్ నాకైతే చాలా మంచిగా అనిపించింది. క్యూట్ క్యూట్ యాక్సరీస్ అన్నీ యాడ్ చేసేసరికి చాలా అందంగా అనిపించింది అనమాట. సో మనం ఇంట్లో ఫోటోషూట్స్ అవి చేసుకునేటప్పుడు పిల్లలతో మనకి చాలా పేషెన్స్ ఉండాలి.
సో నేనైతే ఒక సెట్ తీసుకున్నాను అనమాట. దాంట్లో మంచిగా ఒక బుజ్జి కిరీటం బాగుంది కదా. దీనికి జస్ట్ ఒక నెమలి పింఛం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిన్స్ అవి తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలు గుచ్చిపోతాయి, అవన్నీ చదువుతాయి కాబట్టి. వడ్డన ఎంతో బాగుంది కదా. ఏంటో ఆడపిల్లల మదర్స్కి ఎన్ని చూసినా ఇంకా తక్కువ తక్కువ అనిపిస్తాయి. దాంట్లో నేనైతే నెంబర్ 1. I feel very less, అంటే ఇంకా ఏమో ఉండాలి, ఇంకా ఏమో ఉండాలి. అండ్ ఈ నెక్స్ట్ ఈ భుజాలకు పెడతారు కదా, భుజబండ అంటారు, దండవంకి. మేమైతే దండవంకి అంటాం, మరి మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. సో ఇదైతే లాంగ్ హారం, మనకైనా బాగుంటుంది కదా. అండ్ ఇది షార్ట్, జస్ట్ ఇలా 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 కానీ బాగుంది కదా. అండ్ నెక్స్ట్ నేను ఒక ధోతి ప్యాంట్ తీసుకున్నాను, because dhoti pant best అనిపించింది.
అండ్ మెడలో వేయడానికి కండువా. నాకు ఇది around
కృష్ణాష్టమి theme final look మాట మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు చేసే చిన్న కామెంట్ అండ్ లైక్ వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అయ్యి నా వీడియోస్ చూస్తారని ఒక చిన్న ఆశ.
సో డెకరేషన్ పార్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్ని కృష్ణుని రెడీ చేయాలి, అది ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే మా అమ్మ ఏదైనా పెడితే అస్సలకి ఉంచుకోదు. So let's see how it turns. చూసారా, నేను కడుతూ ఉంటాను, తను పీకుతూనే ఉండడానికి ట్రై చేస్తుంది.
నేనైతే ఫటాఫట్ చేశాను, బట్ నా చిన్ని కృష్ణుని రెడీ చేయడానికి నాకు చాలా టైం పట్టిందన్నమాట. ఈ హడావుడిలో నేను ఎప్పుడు వీడియో ఆఫ్ అయిపోయిందో కూడా చూసుకోలేదు, బట్ ఆఫ్ అయిపోయింది. Finally it's okay. But నాకైతే కృష్ణుడు రెడీ అయ్యాక ఎంత అందంగా ఉన్నాడు, మీరే చూసేయండి నా బుజ్జి కృష్ణయ్యని. నాకైతే ఫొటోస్ తీయడానికి చుక్కలు చూపించేసింది అనమాట మా సహస్ర స్టార్టింగ్ అంతా.
శాస్త్ర శాస్త్రాలు.
బట్ మా పై ఇంటి వాళ్ళు కూడా వాళ్ళ పాపను రెడీ చేశారు. తను వచ్చాక కొంచెం కామ్ అయింది.
సో నా కూతురు అంతా క్యూట్గా రెడీ అయిన తర్వాత నాకు కూడా యశోదగా ఒక్కసారి రెడీ అవ్వాలనిపించింది. సో శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను ఇప్పటికప్పుడే కాబట్టి నేను ఏమీ అరేంజ్ చేసుకోలేదు. So see how it turns.
So finally నేను కూడా యశోదగా రెడీ అయినప్పుడు నాకు సూపర్ డూపర్ మేకప్ ఏం రాదు, ఏదో నాకు వచ్చిన వాటిలో కొంచెం బాగానే రెడీ అయ్యాను. అండ్ నా ఫైనల్ లుక్ కూడా నాకు ఓకే అనిపించింది, మరీ అంత చండాలంగా ఆడ్గా ఏం లేదు అని. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇక్కడైతే రెడ్ శారీతో మేము చిన్న చిన్న రీల్స్ కూడా చేసాం. I was super happy. And మన వీడియోస్ అయితే చాలా చేస్తున్నాం ఛానల్లో, బట్ అస్సలకి గ్రోత్ అవ్వట్లేదని ఎక్కడో ఒక చిన్న ఫీలింగ్ ఉంది కానీ, బట్ నేనైతే అస్సలు గివ్ అప్ చేయాలనుకోవట్లేదు. I want to prove myself. So ఇలాంటి వీడియోస్ నేనైతే ఇంకా ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరైతే తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి please do like, share and subscribe. And me support ఎప్పుడూ ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. Bye bye guys.